మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాం.
ఏఎన్ఎంలను శాశ్వత ప్రాతిపదికన స్టాఫ్ నర్సులుగా నియామకాలు చేపట్టేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేయడాన్ని కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు ఖండిస్తున్నట్లు K G H staff nurse Koteswararao Nandini తెలిపారు. గత రెండు రోజులుగా ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ జీవో నెంబర్ నూట పదిహేను రద్దు చేయాలని కోరుతూ చేపట్టిన ధర్నా కేజీహెచ్ వద్ద నేడు మూడో రోజు కొనసాగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కరోనా కష్టకాలంలో సైతం స్టాఫ్ నర్సులు అందించిన సేవలను ప్రభుత్వం గుర్తించాలని విజ్ఞప్తి చేశారు. తొలుత ప్రాధాన్యత కాంట్రాక్ట్ ప్రాతిపదికన గత కొన్నేళ్లుగా విధులు నిర్వహిస్తున్న స్టాఫ్ నర్సులకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇదే విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గుర్తెరిగి సానుకూల నిర్ణయాన్ని తీసుకోవాలని కోరారు.
ఏఎన్ఎంని రెగ్యులర్ చేయడం, పర్మనెంట్ పోస్టులు ఇవ్వడం అది పద్ధతి కాదండి. దయచేసి అర్థం చేసుకోండి. సీఎం సార్, మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, కాంట్రాక్ట్ బేసిస్లో వర్క్ చేస్తున్న అందరినీ రెగ్యులరైజ్ చేయండి. ఇప్పటికే చాలా సార్లు మేము ఈ ధర్నా చేయడం జరిగింది. దయచేసి మీరు చూడండి, చూసి కొద్దిగా లిస్ట్ ప్రకారమైనా లేదా ఎలాగైనా మీరు ఎలా అనుకుంటే అలా కాంట్రాక్ట్ బేసిస్ వాళ్ళు రెగ్యులర్ చేస్తారని మేము కోరుకుంటున్నామండి. దయచేసి ఏఎన్ఎంస్ని రెగ్యులర్ చేయండి, కానీ కొంచెం చూసుకొని వాళ్ళ క్యాడర్ బట్టి వాళ్ళని చూసుకొని రెగ్యులరైజ్ చేసుకోండి.
ఈరోజు ఏదైతే ఎప్పుడు బయటికి రాని ఇరవై నాలుగు గంటల పేషెంట్లకు అందుబాటులో సర్వీస్ మాత్రమే ఇచ్చి ఏ రోజు కూడా నిరసన వ్యక్తం చేయలేని స్టాఫ్ నర్సులు ఈరోజు బయటకు వచ్చి నిరసన వ్యక్తం చేస్తున్నారంటే దానికి కారణం G O number one one five అని చెప్పేసి ఏఎన్ఎంస్ని వాళ్ళందరినీ తీసుకొచ్చి ఏదో ఒక పద్దెనిమిది నెలల పాటు ఇంటెన్సిఫైడ్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ ఎగ్జిస్టింగ్ స్టాఫ్ నర్స్ ప్లేస్లో కూర్చోబెట్టడానికి గవర్నమెంట్ ప్రయత్నం చేస్తుందండి. ఇది చాలా దారుణం. ఎందుకంటే స్టాఫ్ నర్సుల కొరత చాలా తక్కువగా ఉంది అని చెప్పి గౌరవనీయులు కృష్ణబాబు గారు మాట్లాడుతున్నారు. ఒక్కసారి మీరు గణాంకాలు ఒకసారి తెప్పించుకోండి సార్. ఏదైతే ఏపీఎన్ఎంసీ రిజిస్టర్ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి తెప్పించుకోండి. కాంట్రాక్ట్లో పదకొండు వేల ఐదు వందల మంది స్టాఫ్ నర్సులు ఈ రోజు కూడా కాంట్రాక్ట్లో గత పదిహేను ఏళ్ళుగా పనిచేస్తున్నారు. అది కాకుండా రెండు లక్షల మంది స్టాఫ్ నర్సులు రిజిస్టర్ అయ్యి ప్రైవేట్ హాస్పిటల్లో చేస్తున్నారు. సంవత్సరానికి పదివేల మంది నర్సింగ్ స్టూడెంట్లు రిలీవ్ అవుతున్నారు. కొన్ని లక్షల మంది నర్సింగ్ పిల్లలు ఈరోజు కూడా చదువుతున్నారు. వీళ్ళందరినీ పక్కన పెట్టి ఏఎన్ఎంస్ ఎక్కువ ఉన్నారు, స్టాఫ్ నర్సులు తక్కువ ఉన్నారు అనేసి చెప్తున్నారు. రాష్ట్రంలో టీచర్స్ తర్వాత అత్యధిక జనాభా కలిగిన డిపార్ట్మెంట్ ఏదైనా ఉందంటే అది నర్సింగ్ డిపార్ట్మెంట్ అనండి. ఒకసారి మీరు తెలుసుకోండి సార్, తెలుసుకొని దయచేసి మాట్లాడండి. పోయిన గవర్నమెంట్ని మిస్లీడ్ చేసి ఇలాగే ఏఎన్ఎంస్ ఎక్కువ ఉన్నారని చెప్పేసి ఇంటెన్సిఫైడ్ ప్రోగ్రామ్ మొదలుపెట్టినారు. ప్రోగ్రామ్ మొదలుపెట్టిన రోజే మేమందరం కోర్టుకి వెళ్ళి కోర్టును ఆశ్రయించామండి. అప్పట్లో గవర్నీయులు వినోద్ కుమార్ ఐఏఎస్ ఉన్నారు కదండి, ఆయన కోర్టు కౌంటర్ పిటిషన్ దాఖలు చేశారు. వీళ్ళు స్కిల్ డెవలప్మెంట్లో భాగమే తప్ప వీళ్ళు స్టాఫ్ నర్సులు కారు, వీళ్ళు పోస్టింగ్స్ ఇవ్వమని చెప్పి. బట్ ఈ రోజు దాన్ని వేరే రకంగా తీసుకెళ్లి G O number one one five అని రిలీజ్ చేసి వాళ్ళందరికీ స్టాఫ్ నర్స్ పోస్టింగ్లో కూర్చోబెట్టి నిజంగా అన్యాయం. మీకు నిజంగా కూడా గవర్నమెంట్ హాస్పిటల్ని డెవలప్ చేయాలి, స్కిల్ డెవలప్మెంట్ చేయాలి, లేదా స్కిల్స్ పెంచాలనుకుంటే కనుక ఎవరైతే క్వాలిఫైడ్ పీపుల్ ఉన్నారో జనరల్ నర్సింగ్ చేసి, ఎంఎస్సీ నర్సింగ్ చేసి, బీఎస్సీ నర్సింగ్ చేసి, పిహెచ్డి నర్సింగ్ చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ వెంటనే విధుల్లోకి తీసుకోండి, వాళ్ళందరికీ పోస్టింగ్స్ ఇవ్వండి. ఇప్పుడున్న కాంట్రాక్ట్ వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేయండి. కోవిడ్లో మేము పడిన కష్టానికి, ప్రతిరోజు జబ్బుల మధ్యలో మేము చేస్తున్న డ్యూటీలకి ఎమర్జెన్సీ సర్వీస్లో ఉన్న మమ్మల్ని పక్కన పెట్టేసి కాంట్రాక్ట్లో ఉండడమే మరీ దారుణం అనుకుంటే, ఈ రోజు పుండు మీద కాలం జల్లినట్టుగా ఏఎన్ఎంస్ అందరినీ తీసుకొచ్చి స్టాఫ్ నర్స్ పోస్టింగ్లు ఇవ్వడం అనేది మరీ అన్యాయం అండి. ఈ అన్యాయాన్ని వెంటనే ఆపండి, లేదా ఈ అన్యాయాన్ని ఆపకపోతే కనుక ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లా నుంచి కూడా నిరసనలు తెలియజేస్తున్నాము. ఇక మీదట విధులు బైకాట్ చేసేసి కంప్లీట్గా విధులు బైకాట్ చేసి రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు కూడా చేయడానికి వెనకాడం అని చెప్పి గవర్నమెంట్ని మరియు మిగతా వాళ్ళని కూడా హెచ్చరించ జరుగుతుందండి. పవన్ కళ్యాణ్ గారైనా చంద్రబాబు నాయుడు గారైనా నిజాయితీగా పవన్ కళ్యాణ్ గారు వచ్చి ప్రజలకు సేవ చేద్దామని రాజకీయాల్లోకి వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు అయితే అడ్మినిస్ట్రేషన్లో తప్పులు జరగవు అని చెప్పేసి మేము మా ప్రగాఢ నమ్మకం అండి. కానీ వాళ్ళని కూడా గవర్నమెంట్లో ఉన్న అధికారులు, రాష్ట్ర అధికారులు మిస్లీడ్ చేస్తున్నారు. దయచేసి అందరూ గమనించండి. పోయిన గవర్నమెంట్ని కూడా అలాగే మిస్లీడ్ చేసి పోయిన గవర్నమెంట్ ఏదైతే తప్పు చేసిందో ఇది మళ్ళీ ఈ గవర్నమెంట్ కూడా అదే తప్పు చేస్తున్నారు అధికారులు. సరైన గణాంకాలు వాళ్ళకి చెప్పకపోవడం వల్ల మిస్టేక్స్ జరుగుతున్నాయండి. ఇవన్నీ ఒకసారి సరి చేసుకోండి సార్. మీకు కూడా సరి చేసుకొని మీ గవర్నమెంట్లో అయినా సరే మాకు న్యాయం చేయండి. మా జరుగుతున్న అన్యాయాన్ని వెంటనే ఆపండి అని తెలియజేసుకుంటున్నామండి.